మరి ధైర్యంగా ఉంటుంది అల్లుడు ఈ రోజే మా ఎర్రగా ఎర్ర దొరబాబులా లేకపోతే నా కూతురు నివ్వరం ఎందుకో ఆయన్ని చూడాలని మనసు కొట్టుకులాడుతోంది ఎన్ని పనులున్నా సరే ఒక్కసారి వచ్చి వెళ్ళమని ఆయన టెలిగ్రామ్ ఇవ్వన్నయ్యా అలాగేనమ్మా వెంటనే ఇస్తాను శాంత రైపుకి టెలిగ్రామ్ ఇవ్వమని అడిగింది ఎక్కడున్నాడని చెప్పను ప్రసవించిన తర్వాత రఘు వచ్చాడా అంతే ఏమని చెప్పదు ఏమని శాంతకు నిజం చెప్పక తప్పని పరిస్థితి వచ్చేటట్టు కానీ ఈ మొత్త నేను ఎలా చెప్పను జానకి ఎలా చెప్పను నా చెల్లెలు పెట్ట ఏడుపు నా చెవిని పడ్డ మరుక్షణమే నన్ను ఎత్తుకుపోతాండ్రీ ఎత్తుకుపోతా ఇప్పుడు ఒక ప్రాణం కాదు జానకి రెండు ప్రాణాలు ఈ పాడు భర్త నా చెల్లెడికి చెప్పవలసిన పాడు ఇచ్చడమే వస్తే ఇది కూడా చెప్తున్నాను ప్యాకి ఇక నేను ఈ లోకల్లోనే ఉంటాను చానికి లోకల్లోనే ఉంటాను ఏమిటండి ఎలా ఉన్నారు నాకు భయం ఇస్తుంది భయపడదు ఇది డాక్టర్ల మందులకు లొంగే వ్యాధి కాదు దీన్ని అనురాగ వ్యాధి మమకార వ్యాధి అంత లేదన్నా అయితే శాంతగతి ఏమవుతుంది పసిబిడ్డతో దిక్కులేని ఎలా తవ్వుతుంది నూరు లేని అమ్మాయి కురాలు ఈ లోకల్లో ఎలా బతుకుతుంది ఆ బిడ్డని ఎలా పోషిస్తుంది ఏం పర్వాలేదండి మీరు ధైర్యంగా ఉండండి మంచి చూస్తున్న దేవత ఎవరో తెలుసు మా అమ్మ మీ చెల్లికి చెప్పకుండా రారా అని అమ్మా పిలుస్తుంది ఇంతవరకు చెల్లికి ఏ లోటు రాకుండా గడిచాడమ్మా శాతం ఇప్పుడు వెళ్ళి నన్ను నగురి తీసుకురామంటుందమ్మా ఎక్కడున్నారని తీసుకున్నారమ్మా ఎలా తీసుకున్నానమ్మా ఈ మాట మీకు చెప్పలేదమ్మా నీ దగ్గరికే వస్తానమ్మా

అల్లుడు రా నీ మామనరా చిన్నప్పుడు కూడా మీ అమ్మని ఇలాగే ఉయ్యాల్లో వేసి జోలపాట్లు పాడి పెంచాను రా అవును నీకు తెలియదుగా దిగొచ్చుడు నాకు భలే బలే జోనపాట్లు వచ్చు బాడపడ్డావా దానికి చూసావా నా అల్లుడు నన్ను చూచి నవ్వుతున్నాడు శంత నువ్వు అన్న మాట నిలబెట్టుకున్నావు రోజా పువ్వులాంటి కుర్రాన్ని కన్నా కానీ వీడికి తగ్గ కూతుర్ని నేనెక్కడ కనేది ఏమో అదంతా నీఫార్ శాంతను బ్రతికించాలని ఎంతో ప్రయత్నించాం కానీ లాభం లేకపో వెళ్ళిపోయావా అమ్మా నీ పెరుమిటి వార్త వెనుకుంటానే వెళ్ళిపోయావా తల్లి దానికి చూసావా చూసావా ఈ పాడు వార్త చెప్పే బాధ నాకు లేకుండా తానే వెళ్ళిపోయింది తానే వెళ్ళిపోయింది నువ్వు బ్రతికి రోజు రోజుకొక్క రోజా పువ్వు తెచ్చి నీ తల్లో పెట్టేవండి నువ్వు ఇప్పుడు దేవత నీ పాదాల దగ్గరే పెడుతుంటాను తల్లి ఆవిడ భర్త పోయాడని ఊరంతా తెలిసిపోయిందే ఇంకెందుకు పూలు పసుపుంకు ఉంచారు అది ఆవిడ కోరికంట ఆవిడ కోరిందని మన సాంప్రదాయానికి విరుద్ధంగా చేస్తావా మీరుండండి నేను వెళ్ళి పసుపుంకుమీ తీస్తాను పని మాత్రం చేయకమ్మ దాన్ని ఎలాగే పసుపుంకమతోనే పోని బొమ్మ అది కన్ను మూసేటంత తన భర్త పోయాడన్న వర్త దానికి తెలియదే తెలియదు తాను ముత్తైదుగునన్న పరిపూర్ణమైన సంతృప్తితో కన్ను మూసి ఈ పసుపు కోసమే ఎన్నో నోములు పూచింది తనకు ముత్తైదువుగానే చావు ప్రసాదించమని దేవికి చేతులెత్తి ప్రార్థించింది ఒకవేళ చస్తే ఈ మాంగల్యంతో దహనం కావాలనే నోరు తెరిచి అడిగిందమ్మా నోరు తెరిచింది దాన్ని ముత్తమ్మా దాన్ని ఎందుకు పాపం అతన్ని బాధ పెట్టడం ఆచారాలు సాంప్రదాయాలు మనం సృష్టించుకున్నవేగా ఆ పిల్ల కోరిక ప్రకారమే కానివ్వండి అప్పుడే ఆమె ఆత్మకు శాంతి కలుగుతుంది వచ్చావా నాన్న కన్న కూతుర్ని చూడటానికి వచ్చా సమయానికే వచ్చావు కన్న తండ్రి కూతుర్ని చూడవలసిన సమయానికే వచ్చావు చూడు అన్నా చూడు వెళ్ళిపోయా న్నమాటే కానీ ఒక్కనాడు కూడా అమ్మాని ఆప్యాయంగా దగ్గరికి తీసుకురగనమ్మా నిన్ను చూస్తేనే కళల్లో నిప్పులు పోసుకునేవాడి అమ్మా మీ అమ్మ పోయిన దుఃఖంలో అలా చేశానే కానీ నువ్వంటే నాకేం కోపం లేదమ్మా కన్న బిడ్డ తండ్రి ఎక్కడైనా అద్వేషిస్తాడా లేదమ్మా లేదు లేదు వెళ్ళి మీ అమ్మతో చెప్పు నాన్న శిలలాగా నూరేళ్ళు ఈ భూమి మీద బ్రతుకుతారని చెప్తమ్మా చెప్తమ్మా మనవడెక్కడ బాబు మనవడెక్కడ వద్దురే బాబు వద్దు ఈ పాపి ముఖం చూడకూడదు

అయ్యో భగవంతుడా నేనే పాపం చేశారని నాకు జీవితంలో అందరూ కావాలని ఎంతో ఆశపడ్డారు అందరూ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు ఇక నేను ఎందుకు బ్రతకాలి ఎవరి కోసం బ్రతకాలి ఎవరిని చూసుకొని బ్రతకాలి రాజా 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 బురూపా ఇక చూడండి ఈ బిడ్డలు చూడండి మీ చెల్లెలు ప్రాణం ఈ రూపంలో మీ పోయింది ఆమె దేహమే మిమ్మల్ని విడిచిపోయింది కాని ఆమె ప్రాణం మీ దగ్గరే ఉంది తనను పెంచినట్లే తన బిడ్డను కూడా పెంచి అండగా ఉంటాతో ఆమె కన్ను మూసింది ఆశ నిరాశ చేస్తారా ఆమె బిడ్డను అనాథని చేసి ఆమె ఆత్మను క్షోమ పెడతారా చూడండి నా చెల్లెలకి ఎంత ఆనందాన్ని ఇచ్చాను ఆవిడ ఆత్మకు కూడా అంత తృప్తినిస్తాను നീ ബിട്ട അമ്മ കാട വെച്ചു വരുക വടക്കേ ലോട്ട് രാതമ്മുത നിശ്ചിത്ത ധൈര്യം അമ്മക്ക് രഘുക്ക് ചെപ്പം ബാബു നീ അന്നിച്ച് വച്ചാനു അതിപ്പമാ